Pushpa సినిమాలోని senior star actor Rao Ramesh political లీడర్గా కనిపించారు. అయితే పార్ట్ వన్లో అతని క్యారెక్టర్ కేవలం ఒక్క సీన్లోనే కనిపిస్తోంది. అది కూడా పెద్దగా హైలైట్ కాలేదు. తాజాగా Rao Ramesh మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో Rao Ramesh పుష్ప సినిమాలోని తన క్యారెక్టర్ గురించి ఊహించని క్లారిటీ ఇచ్చారు. sukumar నాకు స్టోరీ నేరేట్ చేసినప్పుడు మొత్తం క్యారెక్టర్ ఎలా ఉంటుందనేది చెప్పారు. తరువాత పుష్ప మూవీ షూటింగ్లో ఒక సీన్ అయ్యాక మీ కాల్ షీట్స్ అయిపోయాయి, నెక్స్ట్ పార్ట్ టూలో వస్తారని చెప్పి ట్విస్ట్ ఇచ్చారు. sukumar అప్పుడు చెప్పినట్లుగానే పుష్ప టూలో ఎక్కువ నిడివి ఉన్న క్యారెక్టర్లోనే కనిపించాను. చాలా రోజులు షూటింగ్లో పాల్గొన్నాను. క్యారెక్టర్కి మంచి ప్రాధాన్యత ఉంటుందని Rao Ramesh ఇంటర్వ్యూలో చెప్పారు. పుష్ప పార్ట్ త్రీ ఉంటుందని అంటున్నారు. అందులో కూడా నా క్యారెక్టర్ ఉండే అవకాశాలు ఉన్నాయని Rao Ramesh ఈ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. దీంతో sukumar Allu Arjun హింట్ ఇస్తున్నట్లే పుష్ప ఫ్రాంచైజీలో నెక్స్ట్ పార్ట్ ఆల్మోస్ట్ ఫిక్స్ అయిందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. అయితే పుష్ప పార్ట్ త్రీ చిత్ర యూనిట్ నుంచి ఏమైనా అఫీషియల్ ప్రకటన వస్తుందా, లేదంటే పార్ట్ టూ Release తర్వాత కన్ఫర్మ్ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. పుష్ప పార్ట్ వన్లో ఉన్న సునీల్, అనసూయ పాత్రలకి కూడా పార్ట్ టూలో మంచి ప్రాధాన్యత ఉందనే మాట కూడా వినిపిస్తుంది. పుష్ప పార్ట్ త్రీ కోసం sukumar బాలీవుడ్ స్టార్ యాక్టర్ని విలన్ పాత్ర కోసం సంప్రదిస్తున్నారనే ప్రచారం కూడా చాలా కాలంగా నడుస్తోంది. ప్రస్తుతం Pushpa two movie climax shooting జరుగుతోంది. దీంట్లోనే పార్ట్ త్రీకి లీడ్ ఇస్తారనే టాక్ నడుస్తోంది. డిసెంబర్ ఆరున Pushpa two movie world వైడ్గా పాన్ ఇండియా రేంజ్లో Release కాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ ఏకంగా మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో pushpa two షూటింగ్ని నిర్మిస్తున్నారు. ఇక ఐకాన్ స్టార్ నుంచి పార్ట్ త్రీకి గ్రీన్ సిగ్నల్ రావడంతో పుష్ప పార్ట్ టూ కంటే ఎక్కువ బడ్జెట్తో ఇంటర్నేషనల్ లెవెల్లో నిర్మించే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. ఏది ఏమైనా పుష్ప ఫ్రాంచైజ్లో మూడో భాగం కూడా రావాలంటే మాత్రం ఖచ్చితంగా Pushpa the rule blockbuster hit talk సొంతం చేసుకుని వెయ్యి కోట్ల వరకైనా కలెక్షన్ సాధించాల్సి ఉంటుందని సినీ విశ్లేషకులు అంటున్నారు.